కాలముల చివరి ఘడియలో నిలిచాము యేసయ్యా. విడిచిపోతున్న సంవత్సరపు జ్ఞాపకాలు నీ పాదాలకే. కన్నీటి రాత్రులు, కృపల ఉదయాలు, అన్నిటిలో నీవే తోడున్నావు మా యేసయ్యా. రెండు వేల ఇరవై ఐదుకు కృతజ్ఞతలు యేసయ్యా. ఎందుకంటే ఎన్నో కన్నీటి రోజులు అనుభవించాము. అప్పులు, బాధలు, అనారోగ్యము, రోదనలు, కష్టాలు, నష్టాలు ఎన్నెన్నో భరించాము. అందుకే నిజముగా కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాము యేసయ్యా. ఎందుకంటే ఈ దినమున రెండు వేల ఇరవై ఆరులోకి అడుగులు పెట్టామంటే కేవలము యేసయ్యా నీ దయవల మాత్రమే, నీ కృపవల మాత్రమే యేసయ్యా. పాత సంవత్సరమంత బిక్కు బిక్కుమంటూ బ్రతికాము యేసయ్య. దిక్కుతోచని స్థితిలో రోజులు గడిపాము యేసయ్య. ఈ కొత్త సంవత్సరము చూస్తామని నమ్మకమే లేని స్థితిలో ఉన్నాము యేసయ్యా. కానీ నీ దయతో మమ్మల్ని ఇక్కడికి చేర్చినావు. నీ కృపతో కొత్త కాలములో అడుగు పెట్టించినావు. రెండు వేల ఇరవై ఐదుకు కృతజ్ఞతలు యేసయ్యా. ఎందుకంటే నీవు విడువలేదు మమ్మల్ని. రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టించావు.
అంటే అది నీ కృపయే, నీ దయయే, నీ ప్రేమయే. పాత సంవత్సరములో మేము ఎంతగా బిగించమో అంతకన్నా ఎక్కువగా దీవించు యేసయ్యా. పాత సంవత్సరములో మేము ఎంతగా ఏడ్చామో అంతకన్నా ఎక్కువగా నవ్వించు యేసయ్యా. పాత సంవత్సరములో మేము ఎంతగా కోల్పోయామో అంతకన్నా ఎక్కువగా దయచేయు యేసయ్యా. ఈ నూతన సంవత్సరము అంతయు కృపాక్షేమములు మా వెంట వచ్చునుగాక. ఆశీర్వాదములు మమ్మల్ని వెంబడించునుగాక. సాక్ష్యములు మా జీవితాలలో కనబడునుగాక. Paralokapusannidhi మరింత బలపడునుగాక. ఆత్మబిడ్డలమైన మేమందరినీ నీవే నడిపించు యేసయ్యా. మేము బతికి ఉన్నాము అంటే నీ కృపయే కారణము. మేము కొత్త సంవత్సరము చూస్తున్నాము అంటే నీ దయయే కారణము. మా కాలములు, మా శ్వాసలు, మా జీవితాలు మొత్తమంతయు నీకే అర్పించుచున్నాము యేసయ్యా. ఈ నూతన సంవత్సరము అంతయు కృపాక్షేమములే మా వెంట వచ్చునుగాక. Paralokapusannidhiలో మా జీవితములు నిలుచునుగాక. యేసయ్యా నామములో అడుగుచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రియమైన పిల్లల్లారా, మీ పరలోకపు తండ్రినైనా నేను నేనే యేసయ్యా. నా పరలోకపు సన్నిధైన నా ఆత్మీయ బిడ్డల్లారా, మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక ఈ రోజు నుంచి మీ జీవితాలు నేను ఆశీర్వదిస్తాను. నమ్ము సమస్తము సాధ్యము చేస్తాను. ఈ క్షణము నుంచి నా వెలుగు మీకు కలుగునుగాక. ఆమేన్.
ఇట్లు Paralokapusannidhi ఇది, మన అందరిది ఇది, యేసయ్య ఇచ్చిన మందిరము ఇది. మ్మ్.